And also so welcome welcome sir. So grand welcome from. So good morning sir.
Good morning అందరికీ.
So please have Sri Chaitanya Junior College Rajender sir and also K L Group, మన R M Group. So please have your seat sir. Gangareddy sir please. Sponsors కి మా యొక్క హృదయపూర్వక ధన్యవా- ధన్యవాదాలు సార్. ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే మన యొక్క గిరీష్ సింగ్ ఠాకూర్, so is P A of our M L A యొక్క మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరిగింది సార్. సో ఈ యొక్క టోర్నమెంట్ కి స్పాన్సర్ చేసి పాషాబాయ్ అవైలబుల్ ఉన్నాడు ఇక్కడ? పాషాబాయ్.
బిడ్డ రామా, నువ్వురా.
సార్ ఇక్కడ.
ఏం చదువుతున్నారు?
Thank you sir, thank you for your sponsorship.
అన్న సైడ్ కొండ.
కింద
Next మనకి winner prize, runner prize Blue Moon team వారు స్పాన్సర్ చేయడం జరిగింది. And third prize, fourth prize Sri Chaitanya Junior College and also Srinidhi Olympiad School వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. సో దీనికి స్పాన్సర్ చేసిన బ్లూ మూన్ టీమ్ కి, శ్రీ చైతన్య శ్రీని శ్రీనిధి ఒలింపియాడ్ స్కూల్ కి ధన్యవాదాలు సార్. సార్, ఒక చిన్న విన్నపము అంటే.
గిరీష్ ఒక మాటలో చెప్పాలంటే ఆయన చదువుకున్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం యువకునిగా. ఎందుకంటే ఒక డాక్టర్గా నేను ఉండడం, నాకు కూడా క్రీడల పట్ల చాలా ఇంట్రెస్ట్. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ చదివినప్పుడు చాలా ఆడేవాడిని. సిద్ధార్థ మెడికల్ కాలేజ్లో స్పోర్ట్స్ సెక్రటరీని. సో దాంతో చాలాసార్లు ఇక్కడికి రావడం అన్నీ కూడా జరుగుతాను. అదేవిధంగా గిరీష్ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడే నాకు జ్ఞాపకం ఉంది, ఒక టోర్నమెంటు గాంధీనగర్లో ఆడిదిక్కు ఒకటి కండక్ట్ చేసిండే, మీరు కూడా ఆడిన కావచ్చు. అప్పుడు కూడా నేనేం రాజకీయాలు లేను, ఎమ్మెల్యేని కాలేదు, కానీ ఒక డాక్టర్గా నన్ను అభిమానించి కొంత క్రీడల పట్ల ఇంట్రెస్ట్గా నన్ను అప్పుడే ఆహ్వానించిండు. అంటే అప్పటి నుంచి కూడా నాకు మంచి మిత్రుల్లాగా, వాళ్ళ కుటుంబానికి నేను ఒక డాక్టర్గా కూడా అన్ని విధాల పరిచయం.
నేను కూడా రాజకీయాలకు వచ్చి ఎమ్మెల్యే అయినాక నా దగ్గర పిఏ ఉండేవాను అప్పుడు. అంటే అంత అటాచ్మెంట్ ఉండే. దురదృష్టవశాత్తు అట్లాంటి యాక్సిడెంట్ అనుకోవాలి, జారిపడితే దాన్ని కూడా యాక్సిడెంట్ అంటాం. అనుకోకుండా యాక్సిడెంట్లో నీళ్ళలో పడి చనిపోవడం చాలా బాధాకరం. ఒక మంచి క్రీడాకారుడు. మరి క్రీడలు అంటే మనందరికీ తెలుసు, ఒక స్నేహభావాన్ని, మన ఆరోగ్యాన్ని అన్నీ కూడా పెంపొందిస్తాయి. అలాంటి క్రీడలను ప్రోత్సహిస్తున్న ఈ స్పాన్సర్స్ అందరికీ, ముఖ్యంగా స్పాన్సర్స్ అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ సందర్భంలో ఆటకు పిలిచిండ్రు. వాతావరణం కూడా మరి మన గిరీష్ ఎంత మంచివాడో వాతావరణం కూడా అంత మంచిగా ఉన్నది ఇవాళ. సో ఆ మంచితనం అనేది అక్కడి నుంచి కనబడుతుంది, స్పిరిచువల్ పవర్. సో ఆ రకంగా వాతావరణం కూడా బాగుంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు అందరూ కూడా ఈ స్పోర్ట్స్ ఆడి, విన్నర్ లూజర్ అనేది కామన్, గెలుపోవటం అనేది సహజం ఆటలలో. ఒక మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి ఈ టోర్నమెంట్ కంప్లీట్ కావాలని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Ground విషయంలో చాలా చిన్నగా కూడా మా క్రీడాకారులు, క్రీడాభిమానులు, మా సీనియర్ చెప్పారు. ఈ గ్రౌండ్ చిన్న ఒకట్లో బాధపడేటోళ్ళ కొందరిలో కావచ్చు, అట్లీస్ట్ నేనైతే పక్క. ఎందుకంటే నేను చదువుకున్న నాడు ఈ గ్రౌండ్ అక్కడ దానికి ఉండే తుమ్మ చెట్లు ఉంటుండే, అటు అక్కడ దానికి ఉంటుండే. ఏదో అప్పుడు రకరకాల కారణాలు నడువుల ఈ ఇండోర్ స్టేడియము మనం ఎక్కడైనా ధరూర్ క్యాంప్లో కానీ ఇంకెక్కడైనా పెట్టుకునే బదులు ఇక్కడ పెట్టేసరికి ఇది మొత్తం మనకు చిన్నగా ఇబ్బంది అవుతుంది. ఈ మధ్య కాలంలో వాకాటి శ్రీహరి గారికి ఫస్ట్ మంత్రి కాగానే ఫస్ట్ మంత్రి కాగానే జగిత్యాలకు గ్రౌండ్ మినీ స్టేడియం కావాలి, అవసరమైతే సెంట్రల్ ఫండ్స్ కూడా తీసుకోవాలి ఖేలో ఇండియాలో అని చెప్పి మరి రిప్రజెంటేషన్ ఇస్తూ, ఇక మనకు దగ్గరలో లేవు. ఇవాళ రేపు రోడ్ కనెక్టివిటీ ఉంటే అంతకుముందు గాంధీనగర్లో మన గిరీష్ ఆడిపించండి చెప్పిన, కొద్ది అవతల చెలిగల్లో వాళ్ళందరిలో చేయాలని చెప్పిన మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తే అది ఇరిగేషన్ శాఖ మంత్రి కింద ఉంటుంది. గతంలో ఇరిగేషన్ శాఖకి వెళ్ళి తీసుకొచ్చిన మన మార్కెట్ అవన్నీ కూడా చేసినాం. ఒకసారి మాట్లాడని చెప్పారు. పంతొమ్మిదవ తేదీ నాడు నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడికి క్రీడా శాఖ మన sports youth affairs minister Vakati Srihari గారు వచ్చే అవకాశం ఉంది, వస్తా అని చెప్పారు. వేరే కార్యక్రమం ఇట్లాంటిది కిక్ బాక్సింగ్ ఉన్నది. అప్పుడు మన జిల్లా మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు ఉంటారు. మీరు కూడా వచ్చి ఖచ్చితంగా రిప్రజెంటేషన్ చేయండి. మనందరం కలిసి సమిష్టి ఆడుదాం. అది అక్కడ ఒక పది ఎకరాలలో బ్రహ్మాండంగా ఒక నూతన గ్రౌండ్ మనం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.